నమస్తే. ఈ రాష్ట్రంలో దోపిడీ ప్రభుత్వం, దొంగల ప్రభుత్వం ఉంది. ఈ నియోజకవర్గంలో కూడా దోపిడీ ప్రభుత్వం, దొంగల ప్రభుత్వం ఉంది. డబ్బు ఎట్ట సంపాదించాలని జగన్మోహన్ రెడ్డికి తెలిసినంత విద్యలు ఏ నాయకునికి తెలియదు. అదేవిధంగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా ఈ రాచమల్లు జగ శివప్రసాద్ రెడ్డికి తెలిసినంత విద్యలు నీ ఏ ఎమ్మెల్యేకు తెలియవు. వీళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎట్లున్నాడంటే, మద్యం అనే ఒక దాన్ని అంటే ఒక ఐటెం తీసుకున్నారంటే దాంట్లో ఎంత మ్యాక్సిమం అవుట్పుట్ తీయచ్చు, ఎంత మ్యాక్సిమం దీంట్లో దోపిడీ చేయొచ్చు అనేది తెలిసినవాడు. మామూలుగా నేను ఇంతకుముందు ఎప్పుడో కంబైన్డ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు ఒక మున్సిపల్ ఒక ఎక్సైజ్ కమిషనర్ని కలిసిందే. కమిషనర్ ఏదో ఇన్ఫార్మల్గా మాట్లాడతా, మామూలుగా ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా రెండు మూడు వందల కోట్లు చీఫ్ మినిస్టర్కు ఈ మా మా డిపార్ట్మెంట్ నుంచి పోతుంటారు సార్ అని ఊరికి మాట్లాడినాడు రొటీన్గా. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి ఎట్లా చేసినాడంటే దాంట్లో ఒక జ్యూస్ ఉంది మందులో, ఈ మందులో నుంచి ఎట్లా జ్యూస్ చేయాలని దాన్ని చేసుకొని మొత్తం బ్రాండ్స్ అంతా మామూలు బ్రాండ్స్ లేకుండా జే బ్రాండ్ ఒకటి తెచ్చేసినాడు. కొత్త కొత్త పేర్లు, రేట్లు పెంచినాడు. రేట్లు పెంచడము, సొంత ప్రొడక్షను. మామూలుగా రికార్డు ఉంటుంది జనరల్గా, ఏమన్నైనా కూడా ఏదైనా ప్రొడక్షన్ చేసినారంటే దీనికి ఎంత కరెంట్ కాలింది, ఎంత ప్రొడక్షన్ వచ్చింది, ఎంత ప్రోడక్ట్ బయటికి పోయింది, ఎంత సేల్స్ అయింది, ట్యాక్స్ ఎంత వచ్చింది అని వివరాలు తెలియడానికి. ఇవన్నీ ప్రభుత్వ ద్వారా జరిగే ఏ బిజినెస్లోనైనా కూడా ఒక కాంట్రాక్ట్ చేయండి, ఇంకో ప్రభుత్వం ఒక చెల్లింపు చేయండి, ఏది చేసినా కూడా ప్రభుత్వం తీసుకున్నా కూడా రికార్డ్ అనేది డెఫినెట్గా ఉంటుంది. కానీ ఈ జే బ్రాండ్ సేల్స్కి ఎలాంటి రికార్డు లేదు. ఎందుకంటే ఎంత సేల్స్ అయింది, ఎంత ప్రొడక్షన్ వచ్చింది, ఎంత యాడ సేల్ అయింది అనడానికి ఆ వివరాలు ఉండవు. ఎందుకంటే సేల్స్ చేసేది అన్అకౌంట్లో, ప్రభుత్వం అన్అకౌంట్లో సేల్ చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం. దీనికి ఇంతకుముందు ఎప్పుడు జరగలే, చూడలే, కనీ విని ఎరగంది ఇది. దీంట్లో ఎందుకంటే ఆన్లైన్ ట్రాన్స్ ఏదైనా చేసినా అంటే ట్రాన్స్ఫర్స్ కూడా అమౌంట్స్ యాక్సెప్ట్ చేయవు. గూగుల్ పే ఉండదు, ఫోన్పే ఉండదు, కార్డు ఏదైనా స్వైప్ చేస్తామంటే కార్డు మిషన్ ఉండదు. సో ఎంత తీసుకుంటున్నారు, ఎంత బిజినెస్ జరిగిందనేది తెలియదు. వీళ్ళకు ఎంత బుద్ధి పుడితే ట్యాక్స్ కడితే అంతే, ఇదే ప్రభుత్వ అకౌంట్. కాబట్టి దీంట్లో బుద్ధి పుట్టినంత వేల కోట్ల రూపాయలు దోచి పడేసినారు. యాక్చువల్గా మన సారు వచ్చేటప్పుడు ఏం చెప్పినాడు, మేము మద్య నిషేధం విధిస్తాము అన్నాడు. మద్య నిషేధం విధిస్తామని చెప్పి మద్యాన్ని ఆసరా చేసుకొని వేల కోట్ల రూపాయలు దోచేసిన ఘనుడిన. చెప్పిన మాట కంటే మడమ తిప్పము, మాట తప్పము అనేది అతన్ని మొత్తం మనిషే తిరిగిపోయినాడు.
మాట లేదు మనిషి లేదు, మొత్తం తిరిగిపోయి దీంట్లో ఎంత జ్యూస్ వస్తుందో అంత పిండుకొని తాగుతాడు. మొత్తం ఈ డబ్బంతా తాడేపల్లి ప్యాలెస్కి చేరుతుంది, వేల కోట్ల రూపాయలు. ఎందుకంటే అంత అనకౌంటు, ఎంత బిజినెస్ జరిగింది రికార్డు ఉండదు. రేటా అంత గతంలో కంటే డబల్ అయిపోయాయి, ప్రొడక్షన్ కాస్ట్ తగ్గిపోయాయి. చూడండి ఎంత వాల్యూమ్ అంత బిజినెస్ ఉందో. పోనీ ప్రొడక్షన్ అంతా కూడా ఎవరిది చేస్తున్నారంటే సొంత బ్రాండ్సే, సొంత బ్రాండ్స్. ట్యాక్స్ ఎంత కడతా అంటే వీళ్ళు కట్టినంత చెప్పినంతే, మొత్తం ప్రభుత్వానికి వీళ్ళు ఎంత అప్పగిస్తే మాకు ఇదంత బిజినెస్ జరిగిందని చెప్తే అంతే, మిగతా అంతే ఈ కొంపకే పోతుంది. సో ఇది విపరీతమైన ఆ పోనీ ఆ బ్రాండ్ క్వాలిటీ అయినా బాగుంది అంటే ప్రజలు నమ్మి ఆ మందు తాగి అలవాటు మానుకోలేక వాళ్ళ జీవితాలు వాళ్ళ నా వాళ్ళ లివర్లు చెడగొట్టుకొని వాళ్ళ బ్రతుకులు ఛిద్రం చేసుకుంటున్నారు. ఆడవాళ్ళ పుస్తలు దిగిపోతున్నాయి. మన జంగారెడ్డిగూడెంలో ఏదో ఇరవై ఐదు మంది ముప్పై మంది చనిపోయినారని చెప్పి వార్త వచ్చింది. ఈ చావులకు కూడా జగన్మోహన్ రెడ్డి కారకుడు, ఒక రకంగా హంతకుడు. కాబట్టి ఇది విపరీతమైన దోపిడీ. వాస్తవానికి ఇది ఇంకా పోనీ ఈ ఈ దఫా కాదు నెక్స్ట్ దఫా నిషేధం విధిస్తాడేమో ఇది అని చెప్తా చెప్తాడు అనుకునే దానికి కూడా రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల ఆదాయాన్ని చూపించి అప్పు తెచ్చేసినాడు. కాబట్టి ఇంకా ఏ ప్రభుత్వం వచ్చినా ఇంక నెక్స్ట్ ఇరవై ఐదేళ్ల కాలంలో మద్య నిషేధం విధించేదానికి కూడా లే. ఇట్లాంటి నరకాసురుడు ఈ రాష్ట్రానికి దాపురించినాడు. ప్రజలు దీన్ని గమనించి అత్యంత శీఘ్రంగా ఈ పాలనకు తిలోదకాలిచ్చి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వము లేకపోతే ఎన్డీఏ పార్టీలకు బలపరిచి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే తప్ప మన రాష్ట్రానికి పురోగతి లేదు. ఈ రాష్ట్రాన్ని ఎందుకు మామూలుగా ఎన్డీఏ ప్రభుత్వం చెప్తా ఉంటుంది మాది డబల్ ఇంజన్ సర్కార్ అని. ఇప్పుడు ఇక్కడ ఉండేది ట్రబుల్ ఇంజన్ సర్కార్. ఈ ట్రబుల్ ఇంజన్ను తప్పించేసి మనం బాగు చేసుకోవాల్సిన అవసరం మనకు దాపురించింది. తప్పకుండా దీని మనం ఈ చెడగొట్టిన ఈ పరిపాలన చక్కదిద్దుకోకపోతే మనకు పురోగతి ఉండదు. మన రాష్ట్రం అధోగతి పాలైపోతుంది, అంధకార బందరం అయిపోతుంది. దయచేసి ప్రజలందరినీ విన్నవించేదంటే అతి త్వరగా ఈ ప్రభుత్వానికి తిలోదకాలు ఇచ్చి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీని ఎన్నుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నమస్తే. మాకు తెలుస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము వైసీపీ నాయకులు, అది చోటా నాయకులు కావచ్చు, బడా నాయకులు కావచ్చు, వార్డు కౌన్సిలర్ నుంచి నియోజకవర్గ నాయకుల దాకా వాలంటీర్లను దుర్వినియోగపరుస్తున్నారు. వాలంటీర్ను వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడమే కాకుండా తెలుగుదేశం వాళ్ళ జ వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ పార్టీకి ఓట్లు వేయమని, జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయమని చెప్పి ప్రచారకర్తలుగా ఉపయోగపెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ మీద ఒత్తిడి చేస్తున్నారు, మీరు మా పార్టీకి ప్రచారకర్తలుగా పనిచేయండి అని.
దయచేసి నేను వాలంటీర్లకు అందరికీ చేసే విజ్ఞప్తి ఏమంటే, మాకు మీ మీద ఎటువంటి ద్వేషము లేదు. అయితే మీరు పొరపాటున వైసీపీ పార్టీకి కానీ వైసీపీ ప్రభుత్వానికి కానీ సపోర్ట్ చేసినట్టుగా తెలిస్తే మాత్రము అది మా నోటీస్కి వస్తే ఉపేక్షించము. నారా చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ల జీతము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదివేల రూపాయలకు ఎన్హాన్స్ చేస్తామన్నారు. కాబట్టి మీ పట్ల, మీ ఉద్యోగాల పట్ల ఇంకా మంచి భవిష్యత్తు, మీకు చదువుకున్న వాళ్ళు క్వాలిఫైడ్ ఉంటే వాళ్ళు ఇంకా పదోన్నతి ఇప్పించి వాళ్ళ సేవలను మరింత గొప్పగా ఉపయోగించుకునే ప్రయత్నమే చేస్తారు తప్ప మీ ఉద్యోగ భద్రతకు ఎలాంటి ముప్పు లేదు తెలుగుదేశం పార్టీ వల్ల కానీ తెలుగుదేశం ప్రభుత్వం వల్ల కానీ. దయచేసి ఇది గమనించండి. మీరేదో పొరపాటున ఇది వైసీపీ కోసమే చేస్తున్నామని అనుకోను, లేకపోతే వీళ్ళ నాయకులు వీళ్ళ మాటలు వీళ్ళ ప్రలోభాలకు లొంగి కొంతమంది ఏం చెప్తున్నారంటే మీరు రాజీనామాలు చేసి మా పార్టీకి పనిచేయండి, మళ్ళీ మా ప్రభుత్వం అధికారంలోకి వస్తానే మళ్ళీ మీ ఉద్యోగాలు మీకు వస్తాయని చెప్తున్నారు. మీరు పొరపాటున రాజీనామాలు చేస్తే రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వము, ఇది గుర్తుపెట్టుకోండి. మీకు వచ్చే పది రూపాయల నోట్లో మన్ను, మళ్ళా మీకు మిమ్మల్ని ఉద్యోగాల్లోకి రీఇన్స్టేట్ చేసే ప్రసక్తే లేదు. మీరు తెలుగు వైసీపీ ప్రచారకర్తలుగా పనిచేసినట్టు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా రీఇన్స్టేట్ చేసే ప్రసక్తే లేదు. మీ ఉద్యోగాలకు మేము బాధ్యులం కాదు. మీలో వా మీరు వాళ్ళ మాటలు విని, ఆ నాయకు వైసీపీ నాయకుల మాటలు విని వాళ్ళ ప్రలోభాలకు లొంగి వైసీపీ పార్టీ కోసం కార్యకర్తలుగా పనిచేస్తే మాత్రం మీ ఉద్యోగాలు పోతే, మీరు రాజీనామాలు చేస్తే, మీ భవిష్యత్తు లేకపోతే దానికి వైసీపీ పార్టీ వాళ్ళ నాయకులే బాధ్యులు తప్ప మేము కాదు. మీరు వీటిని గుర్తుంచుకొని మీరు ఎంత పరిధిలో ఏ మేరకు మీరు పనిచేయాలనో దయచేసి ఆ మేరకు మాత్రం మీ పరిధుల్లో ఉండండి. అంతకు మించి ఎట్టి పరిస్థితిలో ప్రభుత్వం కోసం కానీ, ప్రభుత్వం కోసం పనిచేయచ్చు కానీ పార్టీ కోసం మాత్రం తప్పని మీరు ఎట్టి పరిస్థితిలో పనిచేయకూడదని మా విన్నపం.